ఆరు వేల మూడు వందలు, పదహారు వేల మూడు వందలు, పదహారు వేల మూడు వందలు, పదహారు వేల మూడు వందలు, మూడు వందలు, పదహారు వేల మూడు వందలు. మీదే ఇంకేముంది? పదహారు వేల మూడు వందలు. కానీ అన్నా పేట ఎమ్మెల్యే సార్ది ఇది మన పద ఏంది ఎప్పుడైనా కాదు ఆర్కెస్ట్రా కానీ పదహారు వేల మూడు వందలు, పదహారు వేల మూడు వందలు. నేను కూడా వంద సార్లు అడిగాను నేను. పదహారు వేల మూడు వందలు, నాలుగు వందలు, పదహారు వేల నాలుగు వందలు, పదహారు వేల నాలుగు వందలు. రమేష్ గారు పదహారు వేల నాలుగు వందలు, పదహారు వేల నాలుగు వందలు.
నీ కోరిక
మనం ఎందుకు తగ్గాలండి? మనం మాత్రం ఎందుకు తగ్గాలి? పదహారు వేల నాలుగు వందలు,
బాగుంది, క్వాలిటీ బాగుంది.
పదహారు వేల నాలుగు వందలు, పదహారు వేల నాలుగు వందలు,
యాభై రూపాయలు.
నాలుగు యాభై, నాలుగు యాభై మీ వంతే ఉంది. ఐదు వందలు, ఐదు వందలు ఏం తగ్గేదేలే. ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు, ఇరవై ఐదు, ఐదు ఇరవై ఐదు, ఆరు వందలు, ఆరు ఇరవై ఐదు, ఏడు వందలు, పదహారు వేల ఏడు వందలు, పదహారు వేల ఏడు వందలు.
ఏమైంది మా అన్నదమ్ములు మాకు తగ్గేది పెరిగేది లేదు. ఏముందాడా
ఎక్కడ ఏది మనోడి కొట్టేస్తున్నాండి ఆ పార్టీ ఆటో నడుతున్నారు. పదహా లేదు అసలు లేదు, అది మూమెంట్ అది లేదు, అసలు పార్టీ వెళ్ళిపోయింది.
బాబు అయిపోయింది జెండా మీద కొట్టే నువ్వు.
పదహారు వేల ఏడు వందలు. ఏక్ దో అడై పోనే తీన్ తీన్ వారు.
రైతులందరికీ నమస్కారం. ఎన్ఎంఆర్ అగ్రికల్చర్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మిరపలో వచ్చేటువంటి యొక్క నల్ల నల్ల తామర పురుగు, ఎర్ర బ్లాక్ ట్రిప్స్, అలాగే వీటన్నిటికి కూడా ఈ యొక్క రక్ష అనేది మంచిగా పనిచేయడం జరుగుతుంది. మిరపలో వచ్చేసి మంచిగా ఈల్డింగ్ రావడానికి, గనుపులు దగ్గర రావడానికి, పూత కాత ఐదు నుంచి పది క్వింటాలు కాయలు పడడానికి ఈ యొక్క రక్ష అయితే పనిచేయడం జరుగుతుంది. సో చూడొచ్చండి ఎట్లా ఉందనేది తోట. ఈ విధంగా రైతు సోదరులు ఇగుర్లు కాలిపోవడం కానీ, తోట మారిపోవడం కానీ, వీటన్నిటికి సంబంధించి ఉన్నటువంటి సమస్యలన్నిటికి కూడా ఈ యొక్క రక్ష అయితే పనిచేయడం జరుగుతుంది. తోటలు అన్ని రైతులు ఫీడ్బ్యాక్ వీడియోలు అన్నీ తీసుకుంటున్నా. సో మంచిగా ఉందండి తోటలు కానీ వీటన్నిటికి కూడా చూ చూడొచ్చు ఎంత మంచిగా వస్తుందని. ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష పనిచేయడం జరుగుతుంది.